నేను ఒకటి చేస్తూ ఉంటానండి.
ఏంటది?
నేను నా గొప్ప కోసం చెప్పట్లేదు, కానీ దేవుని మహిమ కొరకు నేను చెప్తా.
చెప్పు చెప్పు చెప్పవా? చెప్పమన్నా కదా.
ప్రతి దినము డాడీ మాకు నేర్పించింది దేవునితో ఇంటిమేట్ టైం ఉండాలని చెప్పి నేర్పించి, దేవునితో ఇంటిమేట్ టైం ఉండాలని చెప్పారు. అందరూ పడుకున్న తర్వాత ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు లేచి, కరెక్ట్గా మేము అందరూ పడుకున్న తర్వాత లేచి ప్రభువుతో మాట్లాడుతూ ఉంటాం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కరెక్ట్గా మేము అందరూ పడుకున్న తర్వాత లేచి ప్రభువుతో మాట్లాడుతూ ఉంటాం, దేవునితో మాట్లాడుతూ ఉంటాం.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అలా ఎప్పుడైతే నేను ప్రారంభించానో నిజంగా నా జీవితం ఒక యూటర్న్ తీసుకుందండి. It took U-turn. ప్రభా ఎదురు చూస్తున్నానయ్యా, ఎప్పుడు ఇస్తావయ్యా జవాబు అని కన్నీటితో కన్నీరు కారుస్తూ ఉండేదాన్ని. ఆయన నా కన్నీటిని నాట్యముగా మార్చాడు. ఆయన నా కన్నీటిని నాట్యముగా మార్చాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీ కన్నీటిని కూడా నాట్యముగా మార్చబోతున్నాడు. హల్లెలూయా.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
ఇప్పటిదాకా మా గొర్రె ఏం చెప్పిందో విన్నారు కదా, ఇప్పుడు ఇంకో గొర్రె ఏం చెప్తుందో వినండి.
మోడీ డబ్బులు ఆపేసినప్పుడు వాళ్ళకి పెట్టడానికి నా దగ్గర లేకుండే ATM దగ్గరకు పోయి ప్రార్థన చేసిన, ఏసు నా వల్ల దీంట్లో డబ్బులు వచ్చిన గాక.
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరంతా?
270 రూపాయలున్న నా అకౌంట్లో 1,64,000 ట్రాన్స్ఫర్ కావడం జరిగింది.
మీకు డబ్బులు కావాలా? ATM దగ్గర పోయి ప్రార్థన చేయండి, ఏసు డబ్బిస్తాడు. ఏసు డబ్బు ఇవ్వలేదంటే ఈమెని చెప్పు తీసుకొని కొట్టండి.
అదెలాగా? How it is possible?
దేవునికి మహిమ కలుగును గాక. స్టేట్మెంట్ కూడా ఉంది.
నీ దగ్గర బ్యాంకు స్టేట్మెంట్ కూడా ఉందా? ఏమి తప్పులు చెప్పుకొని బ్రతుకుతారు మీ క్రైస్తవులు?
యేసు నామమున మంచి అల్లుడు నా ఇంటికి తేబడును గాక
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా
అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిండండి.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
అయితే వాళ్ళ కోసము ఒక గొలుసు కావాలని అడిగిండ్రు.
సిగ్గుండాలరా.
ఒక తులం గొలుసు పెట్టొచ్చు కదా మీ అల్లునికి ప్రార్థన చేసిన. ఎందుకంటే పరలోక బంగారం అంతా మనదే.
ఎందుకు నవ్వకండి,
యేసు నామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. 4 గంటలకు అడిగిన 7 గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి హైదరాబాద్లో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
ఈ వీడియో చూడండి. వీనికి పిచ్చనాలా ఎర్రనాలా ఏమనాలో నాకైతే తెలియలేదండి. మీకు ఏదన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
తల్లిదండ్రులే ఎందుకు వచ్చింది దేవుడురా, దేవుని వదిలిపెట్టారా అని అంటే, నా తల్లిదండ్రులనన్నా వదిలేస్తాను కానీ నా దేవుణ్ణి వదలను.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
ఎందుకంటే బతుకున్న తల్లిదండ్రులు కొంతకాలం ఉండిన తర్వాత కొంతకాలం వెళ్ళిపోతారండి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
దేవుడు అనంతుడండి, నిరంతరం ఉండిపోయే దేవుడు అండి.
నువ్వు మనిషి పశువారా?
ఈ గొర్రె సూపర్గా ఉంది. ఈ గొర్రె పాడే పాట కానీ బాగుంది, ఎవరు మిస్ అవ్వకండి.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును. తెలుసునని నాకు తెలుసును, నీకు తెలుసునని నాకు తెలుసును.
ఇప్పటిదాకా ఈ వీడియో చూసినారు కదా, నెక్స్ట్ వీడియో చూడండి, ట్రైలర్ అదిరిపోతుంది.
దేవుడు నిన్ను క్షమిస్తాడా?
యేసు ఎక్కడున్నాడు? యేసు హృదయం ఎక్కడున్నది? హృదయం ఎక్కడున్నది?
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్న.
అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.